జై శ్రీమన్నారాయణ. నేను మీ యాక్టర్ సుమన్ అండి. ఈరోజు స్వర్ణగిరి స్వర్గంలో ఉన్నానని చెప్పాలి నేను. మా మిత్రుడు తిరుమల బ్యాంక్ చైర్మన్ చంద్రశేఖర్ గారు మన ఈ గుడి ప్రారంభోత్సవం దినం నన్ను పిలిచారు. కానీ నేను వేరే ఊర్లో ఉండడంతో నేను రాలేకపోయాను. కానీ తప్పకుండా వస్తానని చెప్పాను. ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఆయన ఎప్పుడు అడుగుతుంటారు. సమయం రావాలి స్వామి, సమయం వచ్చినప్పుడు భగవంతుడే నన్ను అక్కడ తీసుకెళ్తారు అని చెప్పి నేను చెప్పాను. మరి ఈరోజు ఈ అదృష్టం నాకు వచ్చింది. ఇక్కడ లోపల వచ్చిన తర్వాత, అంటే మనం బయట నుంచి లోపల వచ్చిన తర్వాత ఎంత ఆశ్చర్యంగా ఉందంటే చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న నిర్మాణం కానీ, ఇక్కడ ఉన్న ఆ స్వామివారు విగ్రహాలు కానీ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్నీ చూశాను. కొంచెం వర్షం వచ్చింది నాకు, సాయిబాబా గారు నాకు అన్నీ చూపించారు. అంటే ఒకటి మించి ఒకటి మించి ఒకటి మించి ఉంది నిజంగా. మరి ఇది స్థాపించిన మన్నేపల్లి వాళ్ళ గ్రూపుకి చేతులెత్తి నేను నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే పాపం కొన్ని కారణాల వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఇక్కడ తెలంగాణలో ఏంటంటే ఇది చేయడం అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఇది భగవంతుడు ఒక ఆర్డర్, ఇది ఇక్కడ జరగాలని. ఎందుకంటే ఇలాంటి ఒక గుడి చేయడం అంటే అది చాలా కష్టం, చాలా ఆలోచించాలి. ఎందుకంటే చేయడం కాదు, మళ్ళీ మెయింటైన్ చేయాలి. మరి ఇలాంటి ఒక చోట్లో ఇంత పెద్ద ఒక చోట్లో ఈ గుడి నిర్మాణం చేయడం, అలాగే లోపల ప్రతీది అంటే మీరందరూ, నేనేదో చెప్తున్నాను కాదండి, మీరందరూ వచ్చి చూడాలి. అంటే ఎంత బాగా అసలు తిరుపతిలో ఎలా ఉందో అలాగే ప్రతీది ఇక్కడ వాళ్ళు ఆలోచించి ఏదేది ఎక్కడ ఉండాలో, వాస్తు ప్రకారం ఏదేది ఉండాలో, అదే స్వామివారికి ఏదైతే ఇష్టం ఉందో, అలాగే ఆళ్వారి గురించి కూడా చాలామందికి తెలియదు. అంటే తిరుపతికి వెళ్తారు వస్తారు, కానీ ఇక్కడ ప్రత్యేకంగా దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు చేయడం, అండ్ ఇక్కడ వచ్చిన పనిచేసిన ఆ క్రాఫ్ట్స్మెన్ కానీ ఆ స్కల్ప్టర్స్ కానీ నిజంగా ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క స్తంభాల దగ్గరికి వెళ్ళి నుంచుంటే వాళ్ళు చెక్కిన ఆ రూపం కానీ వాటిలో ఒక ఎక్స్ప్రెషన్ ప్రతి దాంట్లో ఏదో చేసాం కాకుండా వాళ్ళు కూడా ఎంతో భక్తితో చేయడం. నిజంగా ఇది వచ్చి ఇక్కడ దర్శనం చేసినంటే నిజంగా వాళ్ళు జీవితంలో అదృష్టవంతులని నేను చెప్తాను. భారతదేశం అయినా విదేశాలైనా సరే అది ఒక అదృష్టం ఉండాలి ఇలాంటి చోటుకు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని. అంటే రూమ్స్, బ్రహ్మాండమైన రూమ్స్ కట్టారు, అన్నీ ఉన్నాయి సౌకర్యాలు. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే అంబులెన్స్ ఉంది, బగ్గీ ఉంది, నడవలేని వాళ్ళకి అన్ని వీల్ చైర్లు ఉన్నాయి, అన్ని బగ్గీ. అంటే ఏది ఇక్కడ వచ్చి ఇది లేదు అని చెప్పడానికి లేదు. అలాగే అన్నదానం కానీ, విషయాలు కానీ నిజంగా వాళ్ళకి చేతులతో దండం పెట్టాలి. మరోసారి అంటే ఇక్కడ అంతా అయ్యర్ వాళ్ళు అందరూ వచ్చున్నారు, ఎంతో భక్తితో వాళ్ళు అన్నీ చెప్తున్నారు. అంటే ఇది ఎన్ని సంవత్సరాలు చేశారు, దీనికి ఎంత కష్టపడారని అన్ని విషయాలు చెప్తున్నారు. నిజంగానే ఇది అంత సులభంగా జరిగిన కట్టిన గుడి కాదు ఇది. అది కనపడుతుంది, వచ్చి చూస్తే కనపడుతుంది. అంటే కింద నుంచి మొదలుపెట్టినప్పుడు ఆ మెట్లు కానీ, ఆ పాదాలు కానీ, అలాగే అసలు ఆ జలంలో స్వామివారు పడుకున్నది నేపాల్లో ఉంది, మళ్ళీ ఇక్కడే అది ఉంది. అంటే నేను నేపాల్కి వెళ్ళాను, నేను చూశాను. అది ఒక టైప్ అయితే ఇది ఒక టైప్. ఇది ఆ నీళ్లు ఏదైతే ఉన్నాయో ఎన్నో నదులు నుంచి నీళ్లు సేకరించి వాళ్ళు పెట్టింది, అది అన్నీ ఒక అదృష్టం అది.
108 దేవస్థానం.
సో ఈరోజు చాలా తృప్తిగా ఉంది, చాలా నాకు సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలుసు, మరి అన్నమయ్య సినిమాలో నేను వెంకటేశ్వర స్వామి పాత్ర వేసాను, మీ అదృష్టంతో మంచి పేరు వచ్చింది. అలాంటప్పుడు నాకు భగవంతుడు మళ్ళీ నాకేంటంటే ఈ గుడికి ఇక్కడికి నన్ను రప్పించడం, ఇవన్నీ చూపించడం, నిజంగా ఆ స్వామివారికి నేను నమస్కారం పెట్టాలండి. అందరికీ స్వామివారి ఆశీర్వాదం, మీరందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, మీకు ఎన్ని కష్టాలు అన్నీ దూరం అయిపోయి మీరు అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ రండి, స్వర్ణగిరికి రండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, ఆయన ఆశీర్వాదం తీసుకోండి. జై శ్రీమన్నారాయణ.